ఆర్టీసీ ఉద్యోగులకు రాష్ట్రంలో ఆర్టీసీ ఉద్యోగులకు పరిమితి లేని గ్రాడ్యుటీ. అవును, ఆర్టీసీ ఉద్యోగులకు పరిమితి లేని గ్రాడ్యుటీ చెల్లించేలా ఖజానా శాఖ సంచాలకుడు అన్ని జిల్లాల ఖజానా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈపీఎఫ్ఓ నైంటీ ఫైవ్లో ఉన్న ఉద్యోగులకు ఎంత గ్రాడ్యుటీ ఉంటే అదంతా కూడా చెల్లించాలని ఆదేశాలు అయితే ఇచ్చారు.
మిక్సీ మిక్సీ
చా చాలా జిల్లాల్లో దీన్ని అమలు చేయకుండా పదహారు లక్షల పరిమితి అయితే విధించారు. దీనిపై ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మేరకు ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు దస్త్రాన్ని ఆర్అండ్బి ముఖ్య కార్యదర్శికి అయితే పంపగా అక్కడి నుండి ఆర్థిక శాఖ అయితే వెళ్ళింది. ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వడంతో ఖజానా శాఖ సంచాలకుడు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాలపై ధన్యవాదాలు కూడా తెలియజేయడం అయితే జరిగింది.
చలికి నేను కదా
సో ఇక నుంచి ఉద్యోగులకు సంబంధించి పరిమితి లేని గ్రాడ్యుటీ అయితే ఉంటుందన్నమాట.
విడిచి వలలే విడిచి ఏదో తాళం చేస్తున్నావు.
పరిమితి అయితే తొలగించి ఇంకా గ్రాడ్యుటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఒక మంచి శుభపరిణామం అని చెప్పుకోవచ్చు.
వడ్డ మంచిదైతే చేదైతే
వీరు ప్రభుత్వంలో కలిసిన తర్వాత వీరికి అలా ఒరిగింది ఏదన్నా ఉందంటే ఇది ఒక మంచిదని చెప్పుకోవచ్చు.
తాగుతారు, తాగులు తాగుతారు, తాగుతారు, తాగుతారు.
సో ఇది మరి ఏమంటారు ఉద్యోగులు అందరూ కూడా? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.